voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం ఫిబ్రవరి నెల రాశి ఫలాల్లో భాగంగా vrushaba rasi వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. vrushaba rasi అనగానే పుట్టిన తేదీ సమయం రీత్యా ఎవరైతే కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మిస్తారో వాళ్ళందరూ కూడా vrushaba rasi కింద పరిగణించబడతారు. ఎవరికైతే పుట్టిన తేదీ సమయం తెలీదో వాళ్ళు వాళ్ళ పేర్లలో ఉన్నటువంటి ప్రథమాక్షరాలు గనక ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, ఉ, వే, ఓ అనేటువంటి అక్షరాలతో మొదలయ్యేటట్లయితే, అంటే వారి పేర్లు ఈ అక్షరాలతో మొదలయ్యేటట్లయితే వాళ్ళందరూ కూడా vrushaba rasi కింద పరిగణిస్తారు. అంటే ఈ ఈశ్వరరావు, ఉ ఉమా, అలాగే ఏడుకొండలు, వెంకటేశ్వరరావు, వాణి, వీణ ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా vrushaba rasi కింద పరిగణించబడతారు. ఈ vrushaba rasi వారికి ఈ మాసం గ్రహగతులను గనక పరిశీలించినట్లయితే ప్రథమార్థం చాలా బాగుంది. కానీ ద్వితీయార్థం మాత్రం అనుకోని అవాంతరాలు, అనారోగ్య సమస్యలు, కొద్దిపాటి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అంటే ఈ మాసంలో వృషభ రాశిలో జన్మరాశిలో రాహువు, సప్తమ రాశిలో కేతువు సంచరిస్తూ vrushaba rasi వారికి కాలసర్ప దోషం అనేటువంటిది జరుగుతోంది. అలాగే ప్రథమార్థం వరకు కుజుడు వ్యయభావంలో స్వక్షేత్రంలో ఉన్నప్పటికీ కూడా తదుపరి vrushaba రాశిలో సంచరించడం అనేటువంటిది కొద్దిగా ఇబ్బందుల్ని కలుగు చేస్తోంది. ఇక మకర రాశిలో శని, గురు, రవి, బుధ, శుక్రులు యొక్క సంచారం అనేటువంటిది మంచి యోగాలను ఇస్తోంది. అయితే ఏ విషయంలో యోగంగా యోగదాయకంగా ఉంటుంది, ఏ విషయంలో ఇబ్బందికరంగా ఉంటుంది అనేటువంటి విషయాల గురించి ఇప్పుడు మనం కూలంకషంగా తెలుసుకుందాం. ఏ రకమైనటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళైనా ఎవరైనా సరే vrushaba రాశిలో స్త్రీలైనా పురుషులైనా ప్రథమార్థం చాలా చక్కగా ఆర్థికపరమైన విషయాల్లో అనుకూలంగా, కుటుంబపరమైన విషయాల్లో చాలా బాగుంటుంది. కానీ ద్వితీయార్థంలో మాత్రం కొంచెం అనారోగ్య సమస్యలు, అలాగే భాగస్వాములతో విభేదాలు, విరోధాలు గోచరిస్తున్నాయి. అయితే ఏ రంగం వాళ్ళకి ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని గనక సునిశ్చితంగా పరిశీలించినట్లయితే విద్యార్థులకి కొద్దిగా విద్య విషయంలో వెనుకబాటుతనం అనేటువంటిది గోచరిస్తోంది.
వీళ్ళు ఒకటికి రెండు సార్లు చదివితే గానీ గుర్తించు గుర్తుకు రాని పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. కనుక వీళ్ళు జ్ఞాపక శక్తి పెరగడానికి మేధో దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించాలి. ఇక ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులు కానీ ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులు కానీ వాళ్ళు అధికారుల రీత్యా కొన్ని ఇబ్బందులకు గురవుతారు. తోటి ఉద్యోగస్తుల రీత్యా అనేక రకాలైనటువంటి నిందలకి గురయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక చిన్న స్థాయి వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద పెద్ద వ్యాపారస్తుల వరకు వాళ్ళకి వ్యాపారంలో రొటేషను, లాభాలు బాగుంటున్నాయి. ద్వితీయార్థంలో మాత్రం రుణాలు చేయవలసి రావటం, వ్యాపార భాగస్వాములతో విభేదాలు, మాట పట్టింపులు వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే ఒక స్టేట్మెంట్ ఇవ్వాలన్నా, ఒక పని చెయ్యాలన్నా ఒకటికి పదిసార్లు ఈ మాసం మొత్తం ఆలోచించుకుని చేయటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇక ఎవరైతే సినీ టీవీ రంగ కళాకారులు, మీడియా రంగంలో ఉంటారో వాళ్ళకి మంచి మంచి అవకాశాలు చేతిదాకా వచ్చి మిస్ అయిపోయేటువంటి పరిస్థితి కనపడుతోంది. వీళ్ళ మీద ఉన్నటువంటి ఒక రకమైనటువంటి ఈర్ష్యతో మిగిలిన వాళ్ళు వీళ్ళకి వచ్చిన అవకాశాలను ఉద్దేశపూర్వకంగా చెడగొట్టేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇక స్వతంత్ర వృత్తులు చేసేటువంటి doctors, engineers, lawyers, chartered accountants వీళ్ళకి మాత్రం ఈ మాసం మొత్తం అత్యంత అనుకూలంగా ఉంది. ప్రథమార్థం కానీ, ద్వితీయార్థం కానీ, ఆర్థికపరమైన అంశాల్లో కానీ, వృత్తిపరమైన అంశాల్లో కానీ మంచి ఎదుగుదల, సమాజంలో గుర్తింపు, మంచి పేరు ప్రతిష్టలు లభించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. నూతన ఆస్తులను కొనుగోలు చేస్తారు, వాళ్ళ ఆస్తుల్ని డెవలప్ చేసుకోవడం కూడా జరుగుతుంది. ఎవరైతే సాఫ్ట్వేర్ రంగంలో ఉంటారో, విదేశాల్లో ఉంటారో, విదేశీ ప్రయాణాలు చేస్తారో వారికి కూడా ఈ మాసం మొత్తం అనుకూలంగా ఉంది. చేసేటువంటి వృత్తిలో, ఉద్యోగంలో మంచి గుర్తింపును పొందుతారు. విదేశ నివాస పత్రాలన్నీ కూడా వీళ్ళకి అనుకూలంగా వస్తాయి. అలాగే ఎవరైతే విదేశీ ప్రయాణాలు చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. బిల్డర్స్ కానీ, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కానీ శుభ ఫలితాల కోసం మరికొంతకాలం ఎదురు చూడక తప్పనిసరి పరిస్థితిగా గోచరిస్తోంది. వైద్య సిబ్బంది కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ, అలాగే మున్సిపాలిటీ సిబ్బంది కానీ, కోర్టులకు సంబంధించిన సిబ్బంది కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళు చేసేటువంటి ఉద్యోగాల్ని కత్తి మీద సాములాగా చేయవలసి వస్తుంది. కీలకమైనటువంటి పదవుల్లో వేస్తారు, కీలకమైనటువంటి శాఖలు అప్పగించడం జరుగుతుంది. పైన ఎగదీస్తే బ్రహ్మహత్య, దిగదీస్తే గోహత్యలాగా ఇటువంటి పరిస్థితులు అనేటువంటివి ఈ వృషభ రాశి వాళ్ళకి ఫిబ్రవరి ద్వితీయార్థంలో గోచరించేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. వస్త్రరంగ వ్యాపారస్తులు, ఫ్యాన్సీ కిరాణా మర్చెంట్స్ నడిపేటువంటి వాళ్ళందరికీ కూడా, కమిషన్ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి అత్యంత అనుకూలమైనటువంటి మాసంగా ఈ మాసాన్ని చెప్పవచ్చు. మ్యారేజ్ లింక్స్ నడిపేటువంటి వాళ్ళు వాళ్ళ సంస్థని డెవలప్ చేసుకోవడానికి మరికొంతకాలం ఎదురు చూడవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక హోటల్స్ కానీ రెస్టారెంట్స్ కానీ నడిపేటువంటి వాళ్ళకి మాత్రం వాళ్ళ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. ఈ మాసం మొత్తం వాళ్ళ వ్యాపారాభివృద్ధి చాలా బాగుంటుంది.
ఇక vrushaba rasi స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే సోదర వర్గం నుంచి సహకారం లభిస్తుంది, కుటుంబం నుంచి సహకారం లభిస్తుంది. కానీ జీవిత భాగస్వామితో మాత్రం అనుకోని అవాంఛనీయమైనటువంటి విభేదాలు గోచరిస్తున్నాయి. ఎవరైతే ఆ భార్యాభర్తల మధ్య కొద్దిపాటి ఇబ్బందులు ఉంటాయో వారికి ఈ మాసం పూర్తి స్థాయి ఎడబాటు కానీ, విడాకులకు అప్లై చేయటం కానీ, విడాకులకు అప్లై చేసినటువంటి వాళ్ళకి డైవర్స్ రావటం కానీ జరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి ఆ ప్రయత్నాలు మరింత లేట్ అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. పునర్వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి మాత్రం మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. అంటే మొదటిసారి వివాహం చేసుకునేటువంటి వాళ్ళకి ఆటంకాలు, అలాగే ఒకసారి వివాహం దురదృష్టవశాత్తు దెబ్బతిన్నటువంటి వాళ్ళకి రెండోసారి వివాహం చేసుకునేటువంటి వాళ్ళకి అనుకూలమైనటువంటి అంశాలు ఈ మాసంలో గోచరిస్తున్నాయి. సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కోసం మరికొంతకాలం ఎదురు చూడవలసిన పరిస్థితి గోచరిస్తోంది. సంతానం విషయంలో కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులుగా గోచరిస్తున్నాయి. vrushaba rasi వారి విషయంలో ముఖ్యంగా జ్యేష్ఠ సంతాన విషయంలో కొన్ని ఇబ్బందులు, కొన్ని రిస్కులు పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. వాళ్ళ అభివృద్ధి కొంచెం వెనుకబడేటువంటి పరిస్థితిగా కూడా గోచరిస్తోంది. ఇక ఫిబ్రవరి ద్వితీయార్థంలో రుణాలు చేయవలసి వస్తుంది. అలాగే చేసినటువంటి రుణాలని తీర్చడం కోసం మరింత శ్రమ చేయవలసి శ్రమ చేయవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. జీవితంలో వచ్చినటువంటి కష్టాలని ఎవరికీ చెప్పకుండా వాళ్లే మౌనంగా భరిస్తూ ఎదుగుతూ వచ్చినటువంటి vrushaba rasi వాళ్ళకి ఈ మాసం ప్రథమార్థం బాగుంటుంది, కానీ ద్వితీయార్థం మాత్రం కాస్త పరీక్షా కాలం అని చెప్పి చెప్పక తప్పదు. కనుక ఇటువంటి పరిస్థితుల్లో vrushaba rasi వాళ్ళు వారి వ్యక్తిగత జాతకరీత్యా తగినటువంటి పరిహారాలు చేసుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. vrushaba rasi వారికి ప్రబలంగా కాలసర్పదోషం జరుగుతోందని చెప్పడం జరిగింది. కనుక రాహుకేతువులకు సంబంధించినటువంటి పరిహారాలు పాటించండి. రాహుకి సంబంధించి రాహుకాల దీపారాధన చేయండి. కేతువుకి సంబంధించి కేతువు యొక్క అనుగ్రహం కోసం బుధవారం నాడు గణపతిని పూజించండి. అలాగే కుక్కలకి ఆహారాన్ని పెట్టేటట్లయితే కేతువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఫిబ్రవరి ద్వితీయార్థంలో కుజగ్రహ అనుగ్రహం కోసం ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో అర్చన చేయించండి. మంగళవార నియమాలు పాటించండి. కనుక ఇటువంటివన్నీ కూడా పరిహారాలు చేసేటట్లయితే మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. అయితే ఇన్ని రకాల ఇబ్బందుల మధ్య vrushaba rasi వాళ్ళకి ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ మాసంలో అనూహ్యంగా ఒక గొప్ప పనిని వారి వారి స్థాయిలకు తగ్గట్టుగా చేసి మంచి గుర్తింపును పొందగలుగుతారు. చక్కటి మానసిక సంతోషాన్ని, ఉల్లాసాన్ని పొందగలుగుతారు. ఈ ఒక్క సక్సెస్ మాత్రం ఈ మాసంలో vrushaba rasi వాళ్ళకి మిగిలిన కష్టాలన్నింటినీ కూడా మర్చిపోయేలాగా చేస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని తగిన పరిహారాలను పాటించి vrushaba rasi వాళ్ళు చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని, ఉంటారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.